అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి నా కొత్త కారు అండి. మీరు అనుకోవచ్చు ఈడేంట్రా బాబు మాట్లాడితే కారు కొనేస్తాడు, మాట్లాడితే కారు కొనేస్తాడు. అది కాదండి, ఆల్రెడీ ఉన్నాయి 3 కార్లు. కాకపోతే ఏంటంటే అందులో ఒక కారు వచ్చేసి చాలా ఓల్డ్ కారు, అది ఇచ్చేసాం. ఇచ్చేసిన తర్వాత మనకి ట్రాన్స్ఫర్ చేసి ఇంకా కొంచెం మనీ యాడ్ చేసుకుంటే ఇదిగోండి ఈ కారు వచ్చింది. ఇది వచ్చేసి ఫుల్లీ ఎలక్ట్రిక్ ఛార్జ్ మాట. ఒక్కసారి ఫుల్ ఛార్జ్ పెట్టుకుంటే 375 కిలోమీటర్లు వెళ్తుందండి. ఒక్క ఫుల్ ఛార్జ్కి 375 కిలోమీటర్లు. సో పై ఛార్జ్ అవ్వడానికి కూడా టైం తీసుకునేది కూడా 30 మినిట్స్. 30 మినిట్స్ మీరు 30 to 40 minutes అండి. 40 మినిట్స్ ఛార్జ్ టైం తీసుకుంటే మీరు మళ్ళీ ఫుల్ ఛార్జ్ అయిపోద్ది అన్నమాట. మనం ఇంకా వేరే చోట కూడా వెళ్ళిపోవచ్చు ఈజీగా. సో చాలా ఈజీ. ఇక్కడ ఛార్జింగ్ ఆప్షన్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి చూసారా, స్పేసియస్గా ఉంది. నిజంగా చెప్పాలంటే హైలైట్ ఉంది నిజంగా. ఈ కారు వచ్చేసి నాకు పడింది 6 లక్షలు పడిందండి. ఇక్కడ మన ఇండియన్ కరెన్సీ ప్రకారం చూసుకుంటే 6 లక్షలు పడింది. పెద్ద ఎక్స్పెన్సివ్ అని చెప్పకూడదు, అంత అలా ఉంది, బాగా వచ్చేది. ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్ళడానికి ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే నా కారు ఉందనుకోండి, నా కారు వచ్చేసి 9.10 లేదా 12 పాయింట్ దాకా తాగేద్దాం పెట్రోల్. నాకు చాలా పెద్ద కారు అది, 2 టన్స్ ఉంటుంది నా కారు. సో ఇదనుకోండి జస్ట్ ఒక 10 యాన్స్ ఛార్జ్ పెట్టుకుంటే 300 కిలోమీటర్లు వెళ్ళొచ్చేయచ్చు. చాలా హ్యాపీగా ఉంటుంది, ప్రాబ్లం ఉండదు, ఏ గోల ఉండదు. సో నేను ఇంకా చూస్ చేసుకున్నాను అన్నమాట ఈ కార్ని. పెద్ద లగ్జరీ ఏమి లేదండి, చిన్న డబ్బా, 4 చక్రాల డబ్బా, కానీ బాగుంది, నిజంగా బాగుంది చెప్పాలంటే.
ఇదిగోండి మా కారు ఓపెనింగ్ అన్నమాట. చూడండి లోపల మొత్తం అంతా ప్యాక్డ్గా ఉందన్నమాట. <chuckles> మీకు ముందు చూపిద్దామని చెప్పి తీశాను, కానీ చాలా పైన కవర్ అది ఓపెన్ చేస్తారు, నేను రాకముందే ఓపెన్ చేస్తారు. సో అది ఓపెన్ చేయకుండా లోపలికి రానివ్వరు అన్నమాట కార్ని. సో ఓపెన్ చేస్తారు. ఇంకా లోపల ఉన్న అవి ఇవి ఓపెన్ చేస్తారు. మీరు అనుకోవచ్చు అక్కడక్కడ డర్టీగా ఉంది ఏంటని చెప్పేసి. ఇప్పుడే వర్షం కురిసిందండి, ఏంటో మరి మనం కారు రాగానే వర్షం వచ్చేసింది. వర్షం వచ్చి వర్షం కురిసింది అనమాట. ఇదిగోండి ఇది సీట్ వచ్చేసి ఫుల్గా అలా మడత పెట్టేయచ్చు. ఇంకా వెనకాల సీట్లు కూడా వస్తే కొంచెం ఫ్లాట్గా ఉంటుంది అన్నమాట. కానీ కొత్త కార్లు ఇదొకటండి, ఏంటంటే మనకి కొత్త బుక్స్ కానీ కొత్త కార్లు కానీ తీసుకున్నప్పుడు, లేకపోతే కొత్త షూ అయినా అసలు ఎంత ఎలా ఉంటుందో చూసారా. మనం లోపలికి వచ్చాం, కానీ చూస్తాకైతే బాగుంది. నాకైతే ఇలా ఓపెనింగ్ చేయాలంటే చాలా ఇష్టం అండి. అసలు మా అమ్మ చిన్నప్పుడు ఏయో తీసుకొస్తా ఉండేది, వాటిలన్నింటిని ఇంతే మూల కూర్చొని ఓపెన్ చేస్తూ ఉండేవి అనమాట. అలాగే ఉంటుంది మనతోటి. <chuckles> కానీ ఫస్ట్ టైం అండి ఇదిగోండి ఇలా కారు నా చేత అంటే ఇదివరకు నా పెట్రోల్ కారు ఉందిలేండి, పెట్రోల్ కారు కొత్తదే నాది తీసుకుంది. కాకపోతే ఇలాగ బ్యాటరీ కారు చిన్నది బ్యాటరీ కారు ఓపెన్ చేయడం అవ్వలేదు అన్నమాట. ఇది ఓ శాంట్రో సైజులో ఉందండి మీకు చెప్పాలంటే. నిజంగా చెప్తానండి, శాంట్రోలానే ఉంది నిజం చెప్పాలంటే. ఇండియాలో శాంట్రో ఉండేది కానీ ఇదివరకు అలా సేమ్ టు సేమ్ అలాగే ఉంది, సైజు కూడా అలాగే ఉంది. దానికి మించి ఏం ఎక్స్పెక్టేషన్ లేదు. కాకపోతే శాంట్రో కన్నా చాలా లగ్జరీస్గా ఉంది లోపల మాత్రం. ఇంకో విషయం ఏంటంటే కంఫర్టబుల్గా ఉందన్నమాట.
అదిగోండి ఛార్జింగ్ అయితే పెట్టాను. ఇది వచ్చేసి ఫాస్ట్ ఛార్జ్ మాట. ఫాస్ట్ ఛార్జ్ వచ్చేసి 30 మినిట్స్ అయిపోతుంది ఫుల్గా ఛార్జ్ అవ్వాలంటే. లేదా 85% ఛార్జ్ అవ్వాలంటే మాత్రం 10 మినిట్స్ అండి. 85 టు మిగతాదంతా ఛార్జ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో ఎప్పుడైనా 85% ఛార్జ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు మనం. అంత క్లారిటీ ఉంటుంది. మీరు అద్దాలు చాలా క్లియర్గా ఉన్నాయి కదండి, లోపల ఏం కనిపిస్తుంది టింట్ ఏం వేయించలేదు అనమాట. నెంబర్ ప్లేట్ పెట్టకుండా టింట్ వేయించకూడదు. సో ఈరోజు ఇదంతా చెక్ చేసి ఓ 2-3 రోజులు డ్రైవ్ చేసి ఆ తర్వాత వెళ్ళి టింట్ చేయించుకుంటారు అనమాట. లీప్ మోటార్ అండి. నేను స్టార్టింగ్లో లీఫ్ మోటార్ అనుకున్నాను, నేనే అనుకున్నాను లీఫ్ మోటార్ అని, కానీ లీప్ మోటార్ అన్నమాట. చాలా బాగుంటుందండి నిజంగా కారు. ఇది చైనీస్ బ్రాండ్ అన్నమాట. చైనాలో ఉన్నప్పుడు చైనీస్ బ్రాండ్ వాడటం మంచిది. ఇదిగోండి ఇది ఓపెనింగ్ మాట, అది నొక్కితే ఓపెన్ అవుతుంది. ఇంకా లోపల అన్నీ కవర్లు గివర్లు అన్నీ పీకేసాను నేను, చాలా వరకు పీకేసాను, కానీ చాలా వరకు ఉన్నాయి. అయ్యి అబ్బా ఇంకా ఉన్నాయి చూడండి కవర్లు. నాకు ఎంత ఇష్టమో అలా కవర్లు తీసేయడం అంటే. <laughs> మీకు కూడా ఇష్టమైతే కింద కామెంట్లు చెప్పండి. మీ కొత్త కారు కొనుక్కున్నప్పుడు ఎలాగ కవర్లు తీసేవారా లేదా చెప్పండి. అసలు నాకైతే చాలా నాకు భలే ఇష్టం అండి ఇలా కవర్లు ఇలాంటి సీళ్ళు తీయటం అంటే ఓపెనింగ్ లాగా భలే ఉంటుందండి నిజంగా. కొత్త కార్లు కదా, భలే ఉంటుంది. కానీ ఎంత 1 or 2 days ఇలాంటి ఎక్సైట్మెంట్ ఉంటుంది, ఆ తర్వాత నుంచి మామూలే అంతా. కాకపోతే ఇది మనీ మాత్రం బీభత్సమైన సేవింగ్ అండి బ్యాటరీ బైక్స్ తీసుకోవడం. ఎందుకంటే ఫ్యూచర్ అంతా బ్యాటరీయే కదండి. ఇంకా ఈ ఆయిల్స్ ఎంతవరకు ఉంటాయో ఎవరికీ తెలియదు, కానీ ఫ్యూచర్ అంతా బ్యాటరీ బైక్స్ మీద ఉంటుంది. సో మనకి ప్రస్తుతానికి ఇది తీసుకోకపోతే నాకు బిల్ అయితే పేలిపోతుందండి చెప్పాలంటే. ఎందుకంటే నేను పెట్రోల్ కార్ తీసుకున్నాను అనుకోండి, నా పెట్రోల్ కార్ వచ్చేసి 10.5 లాగేస్తుంది పెట్రోల్. సో ఏంటంటే నేను ఒక 100 కిలోమీటర్స్ వెళ్ళడానికి 100 యుయాన్స్ పైనే ఖర్చు పెట్టేయాల్సి వస్తుంది అన్నమాట ఇంకా పెట్రోల్. సో అంతంత ఖర్చు పెట్టలేక ఇదనుకోండి 300 కిలోమీటర్లు 30 యాన్లు అంటే 100 కిలోమీటర్లు వచ్చేసి ఎంత మీరే అంచనా చేసుకోండి, అసలు చాలా తక్కువ మాట. సో ఇంకో విషయం ఏంటంటే పార్కింగ్ కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో అంటే పెట్రోల్ కార్లో మనకు తెలియని ఒక లూప్ హోల్ ఒకటి ఉంటుందండి. ఏంటంటే ఒకవేళ మనకు కారు కనుక ఆపేసాం అనుకోండి, ఏసీ ఓపెన్ చేయకూడదు. ఓపెన్ చేస్తే మళ్ళీ వస్తుంది ఏంటి, కార్బన్ మోనాక్సైడ్ వస్తాం, లేదా CO2నో సిఓనో ఏదో వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మనకి అదే చాలామందికి హెల్త్ ఇష్యూస్ రావడం, అంతెందుకు క్రిటికల్ కూడా అవుతుందండి కేసెస్ కొన్ని వాటిలో. కానీ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇదేనండి, మనకి ఎప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు ఏసీ.
అదే దీని లైట్ సిస్టమ్ కూడా ఆటోమేటిక్ మాట. అంటే ఒకవేళ కనుక బయట లైట్ లేకపోతే ఆటోమేటిక్ వెలుగుద్ది. దానికి మనం స్విచ్ ఆన్ చేసుకోవడం ఆబ్జెక్ట్ ఉండదు. టైర్ మంచిది ఇచ్చాడండి, ఇదిగోండి ఫుల్ బ్లాక్ రిమ్ముతో ఉంటుంది. కారు వచ్చేసి ఎంత ఉంటుందండి, పెద్ద కారు కాదు, చిన్న కారు. ఇంకా నేను అదే టింట్ ఏమి వేయించలేదు. ఏంటంటే నేను నెంబర్ ప్లేట్ పెట్టించకుండా టింట్ వేయించకూడదు. ఇక్కడ నెంబర్ ప్లేట్ రాకముందు వాళ్ళు మనకి 0 నెంబర్ అని ఇస్తారన్నమాట. ఇది 0 నెంబర్ అన్నమాట. ఇది నా నెంబర్ ప్లేట్ కాదండి, 0 నెంబర్. ఏంటంటే ముందు మనకి కారులోకి నెంబర్ ప్లేట్ రాకముందు 15 డేస్ మనం వాడుకోవచ్చు అన్నమాట. స్పేషియస్గానే ఉంది. ఇదిగోండి మీరు చూడండి ఒకసారి, స్పేషియస్గానే ఉంది, పర్లేదు.
చూసారా, అదిగోండి నా నెంబర్ ప్లేట్ మాట ప్రస్తుతానికి. ఓ లీప్ మోటార్ TO3, ఇది వచ్చేసి దీనికి వచ్చే TO3. బాగానే ఉంది చూడండి. ఇది వెనకాల నుంచి అయితే పెద్దగా ఏదో SUV టైప్లో ఉన్నట్టుంది, కానీ చాలా చిన్న కారు అండి, చాలా చిన్న కారు చెప్తున్నాను కానీ నలుగురికి ఓకే, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కాకపోతే నేను వీడియోలు తీసుకోవడానికి వాటికైతే సూపర్ మాట, నాకు సేవ్ అయిపోద్ది మనీ అంత వచ్చేసి. ఇదిగోండి ఇది వచ్చేసి ఇలాంటివన్నీ ఎత్తుక్కోవాలన్నమాట. ఇది ఛార్జ్ పెట్టుకోవడానికి, ఛార్జ్ తీసుకుంటుంది ఒక 10 ఏళ్ళ దాకా ఛార్జ్ అవుద్ది మనకి. 10 ఏళ్ళు ఛార్జ్ అయింది అనుకుంటే అది కొన్ని పెట్టేసాం. ఛార్జ్ పెట్టేసుకుని మనం హ్యాపీగా 10 years 20 years charge పెట్టుకుని ఫుల్గా తిరిగేయచ్చు. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే అది ఛార్జ్ అవుతున్న టైంలోనే మనం లోపల ఏసీ ఆన్ చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి ఆన్లో ఉంది, ఇదిగోండి. సో ఏసీ ఆన్ చేసుకోవచ్చు. సో మనకి లోపల వెయిట్ చేసుకోవచ్చు అన్నమాట. సో మనకు ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి వెనకాల చెకింగ్ మాట. ఒకవేళ పెడితే అదిగోండి వెనకాల చెకింగ్, లేదంటే లేదు. ఇది వచ్చేసి గేర్లు మాట. ఒకటి ఫ్రంట్ రివర్స్, ఒకటి న్యూట్రల్, ఇంకా నార్మల్ డొమెస్టిక్ మాట. స్పీడ్ వచ్చేసి 140 దాకా వెళ్తుందండి. స్పీడ్ 140 మ్యాక్సిమం వచ్చి 140 వెళ్తుంది. కాకపోతే డ్రైవింగ్ మనం నార్మల్గా చూసుకుంటే 110 అంతే మ్యాక్సిమం మనం డ్రైవ్ చేయగలం ఈ కార్ మీద. ఇంకా పార్కింగ్ ఆటోమేటిక్ లైట్ అన్నీ ఇచ్చాడు. ఇది దాని కీ మాట. ఒక కప్ హోల్డరు, ఇంకా మొబైల్ పెట్టుకోవడానికి ఒకటి. ఫ్రంట్ మాత్రం ఏసీస్ ఉంటాయి, బ్యాక్ ఏం ఉండదు. పెద్ద స్పేస్గానే ఉందండి. ఇక ఇదిగోండి, ఇక ఇవి నార్మల్వే కదండి, ఇవన్నీ ప్రతి కార్లో ఉండేవే. మీరే చూడండి అసలు ఇది స్పీడా ఇంకేమంటారా దీన్ని, అసలు ఎంత స్పీడ్గా ఛార్జ్ అవుతుందంటే అది ఎన్ని కిలోమీటర్స్ వెళ్తుంది అనమాట. మీరే చూస్తూ ఉండండి ఎంతెంత స్పీడ్గా అవుతుందో ఛార్జ్. మీరే టైం చూడండి, అదిగోండి 8-6 అదే 6-6 అవుతుంది. మీరే చూడండి ఒకసారి, మీ కళ్ళ ముందే పెరిగిపోతూ ఉంటుంది స్పీడ్, అంత స్పీడ్గా ఛార్జ్ అవుతుంది అన్నమాట. చూసారా? సో దానివల్ల ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా జస్ట్ 1 or 2 minutes అంతే, అదే 10 minutes to 20 minutes మనం ఛార్జ్ పెట్టుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చండి. అది కొంచెం ఎంత స్పీడ్గా అవుతుందండి ఛార్జ్ అది. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తే వాటి గమనించవచ్చు మీరు. ఇక్కడ దాకా 80% ఛార్జ్ అన్నమాట. చాలా స్పీడ్గా వెళ్ళిపోద్ది ఇక్కడ 80% ఛార్జ్. 80% నుంచి ఇక్కడ దాకా వెళ్ళడానికి మాత్రం 1 అవర్ పైన పడుతుంది ఇది ఒక్క పార్ట్. సో మనం 80% ఛార్జ్ తీసుకుంటే ఈజీగా మనం ఇప్పుడు చూడండి, మనకి ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ ఉంది, 38% ఛార్జ్ ఉంది. ఆ 38%తో 120 కిలోమీటర్స్. ఇది కూడా ఇప్పుడే చూడండి, అసలు టైం చూడండి, 1 మినిట్లో ఎన్ని కిలోమీటర్స్ ఎక్కేసిందో చూడండి ఛార్జ్ అసలు. అదిగోండి టప్ప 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 ఎక్కేస్తుంది అసలు ఛార్జ్. ఇదిగోండి ఏసీ బాగుంది. ఏంటంటే ఇదిగోండి ఇది ఆపడానికి ఆన్ చేయడానికి మొత్తం అంతా ఇందులోనే ఉందన్నమాట సిస్టమ్ మొత్తం, కారుకి సంబంధించిన సిస్టము. పైగా దీంట్లో మనకి GPS అంతా వాడే ఫ్రీగా ఇచ్చాడు. సో మనకి ప్రాబ్లం ఉండదు అసలేమి. ఇంకా ఏంటంటే ఇంటర్నెట్ కూడా ఫ్రీ ఉంటుంది మనకి, 1 GB దాకా ఫ్రీ మాట. ఎవ్రీ మంత్ 1 GB free ఉంటుంది. ఏసీ వచ్చేసి చాలా బాగుందండి, నిజంగా చాలా చిల్లుగా ఉంది. సీట్లు కూడా బాగున్నాయి, నిజంగా బాగున్నాయి.
చూసారుగా, అదిగోండి మన ఇంకా ఇవి మొత్తం అంతా బాగానే ఉంది.
మన చెకింగు గిక్కింగ్లు అన్నీ అయిపోయిన తర్వాత నెంబర్ ప్లేట్లు చేయించుకున్నాం. ఒక స్పెషాలిటీ ఏంటో మీరే గమనించారండి. నా పాత నెంబర్ వచ్చేసి 737, ఈ నెంబర్ వచ్చేసి 373. భలే వచ్చేసింది అసలు, మామూలు విషయం కాదు. ఏంటంటే ఇప్పుడు ఆ నెంబర్ ప్లేట్ పెట్టించుకుంటే కానీ మనకు ఆ స్క్రీన్ కార్డులు కానీ ఎదర టింట్ కానీ ఏమి వేయించుకోవడానికి ఉండదన్నమాట. ఏంటంటే వీళ్ళు షోరూమ్ వాళ్ళే పెడతారన్నమాట. అది స్విచ్చెస్, అదే స్విచ్ అన్నారు, స్క్రూస్ అవి ఒక్కసారి పెడితే ఏదో స్పెషల్ రేంజ్తోనే తీయటం అవుద్దంట. మరి నాకు తెలియదండి ఆ విషయం. ఇదిగోండి BJI 373 మాట. బాగుంది కదండి నెంబరు. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసి ఈ అమ్మాయి పెడుతుంది. ఈ అమ్మాయి దగ్గర కొన్నాయండి కారు. అంటే షోరూంలో ఒక్కొక్కరికి ఒకళ్ళు అమ్ముతారు కదండి కారు. నాకు అమ్మింది ఈ అమ్మాయి మాట. ఈ అమ్మాయి పేరు వచ్చేసి షిన్షిన్ మాట. చాలా మంచి అమ్మాయి అండి. తను ఏంటంటే ఇప్పుడే గ్రాడ్యుయేట్ అయింది. 1 ఇయర్ అయింది మాట గ్రాడ్యుయేషన్ అయ్యి. కాకపోతే ఏంటంటే మోటార్స్లో ఇలాగా సేల్స్గా వర్క్ చేస్తుంది. చాలా మంచి అమ్మాయి అండి. చాలా హెల్ప్ చేసింది నాకు నిజంగా ఈ కారు కొనేటప్పుడు. అంటే దీనికన్నా ఒక 1 lakh extra పెడితే ఇంకొక 100 కిలోమీటర్స్ కార్ వస్తుందన్నమాట. తనేమందంటే, మీకు ఆల్రెడీ ఇంకో కారు ఉంది కదండి, వేస్ట్ చేసుకోకండి మనీ అని చెప్పేసి నాకు తనే తక్కువలో కొనిచ్చింది అన్నమాట. పైగా డిస్కౌంట్ కూడా చాలా ఇచ్చింది. సో ఆ అమ్మాయి కొంచెం ఇప్పుడైతే ఫ్రెండ్ అయిపోయింది నాకు చెప్పాలంటే. సో నాకు నెంబర్ కూడా తనే తీసి ఇచ్చిందండి. ఇదివరకు 737 కదండి, ఇప్పుడు వచ్చి 377 373 మాట. ఇదిగోండి మొత్తానికైతే నెంబర్ ప్లేట్ పెట్టేసాం. ఇంకేముంది, ఇప్పుడు వచ్చేసి మనం ఇప్పుడు టింట్లు గింట్లు అన్నీ వేయించాలన్నమాట. ఇప్పుడు మన కారుకి, కొత్త కారు కదండి, కొత్త బుక్స్ కొన్న అట్లా గిట్ల వేయించాలా అలాగమాట. ఇదిగోండి ఇక్కడ ఇది ఏంటంటే చాలా బాగా చేస్తారన్నమాట వీళ్ళు ప్రికాషన్ అంతా. ఏంటి ఆ బయట అంతా కవర్, ఎందుకంటే వీళ్ళు ఏదన్నా అలాంటివి వేసేటప్పుడు ఏ పార్టికల్స్ లోపలికి వెళ్లకుండా వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకుంటారండి. వాళ్ళు వేసుకునే షూస్ కానీ ఏమి కానీ లోపల నుంచి బయట, బయట నుంచి లోపలికి వెళ్ళడానికి ఉండదు. నేను లోపలికి వెళ్ళి తీద్దామంటే వద్దండి, మీరు అలా తీయకండి, కావాలంటే బయట నుంచి తీసుకోండి. ఏదన్నా చిన్న ఎయిర్ బబుల్ పడినా, లోపల ఏదైనా చిన్నది ఏదన్నా ఒక హెయిర్ పడినా మేము చాలా మాకు డిసప్పాయింట్ అవుతామండి మేము మళ్ళీ అది ఇది అని చెప్పి చెప్పారన్నమాట. సో <clears throat> పోన్లేండి, అంతా కష్టపడి వర్క్ చేస్తున్న వాళ్ళు ఎందుకని నేనేమనలేదు. ఇదిగోండి మొత్తానికైతే నా కారు రెడీ. అదిగోండి టింట్ వేసిన తర్వాత మాత్రం ఒక రేంజ్లో ఉంది కదండి. నిజం చెప్పండి, శాంట్రోలా లేదు ఇది, నాకైతే అలాగే అనిపిస్తుంది. కాకపోతే ఎల్ఈడీలు, ఎక్స్ట్రా ఎయిర్ సస్పెన్షన్స్ అవి ఇవి కాకుండా ఎక్స్ట్రా యాడ్ అయ్యాయి. కానీ అది చిన్న కారు మాట. చూసారా ఎంత ఉంది చూసారా అమ్మాయి పక్కన? ఆమె పొట్టిది కాదండి, 173 ఉంటుంది ఆ అమ్మాయి హైట్. చూసారా, ఇదిగోండి ఇది ఎంత ఉంటుంది అన్నమాట కారు. మొత్తానికి కారు రెడీ.
కొత్త కారు కదండి, డ్రైవ్ చేసి డ్రైవ్ చేసి ఇంటికి వచ్చి బాగా అలసిపోయాను నిజంగా. కళ్ళు కూడా ఎర్రగా అయిపోయినాయి చూసారా. సో అదండి ఈ కారు డ్రైవింగ్ ఎలా ఉంటుందో రివ్యూ మళ్ళీ తీస్తాను నేను ఇంకొక వీడియో. ఈ కారు గురించి మీకు కింద కామెంట్స్ చెప్పండి, నాకు ఈ కారు నచ్చిందో లేదో కొంత కింద చెప్పండి. ఇంకా ఫ్యూచరిస్టిక్ వీడియోస్ చాలా బాగుంటాయండి, మిస్ కాకండి. అసలు అంటే ఇక్కడ వీడియోలు పెట్టకపోవడానికి కారణం ప్రతిరోజు ఏదో కారణం చెప్తూ ఉంటాను, కానీ ఈసారి పెద్ద కారణం అండి, దాని గురించి తర్వాత మీకు చెప్తాను నేను. కానీ అంటే నెక్స్ట్ వీడియో గాయ్స్, మళ్ళీ మీ రాజేష్.